Jaganmohan Reddy గారు వెళ్ళి అనేక నెలల తర్వాత కేవలం పదకొండు నిమిషాలే ఉండి ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు వెంటనే బయటకు వచ్చాడు. చాలా విషాదకరం. ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా గెలిచి ప్రజల సమస్యల మీద అసెంబ్లీలో సాక్షిగా పోరాడి ప్రజల కష్టాలు పోయినంత వరకు ప్రజల కొరకు పోరాటం చేయవలసిన బాధ్యత వైసీపీ ఎమ్మెల్యేల మీద, అలాగే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లీడర్షిప్, అది ప్రత్యేక హోదా అవ్వచ్చు, సూపర్ సిక్స్. నేను నిన్న కొందరిని అడిగాను, ఈ సూపర్ సిక్స్ ఎందుకు నెరవేర్చలేదు మీరు ఇచ్చిన వాగ్దానాలు? ఇది చాలా విచారం. ఆయన అసెంబ్లీలోనే పోరాడకపోతే ఇంకెక్కడ పోరాడతారు? ప్రజల కొరకు పోరాడడానికే వారిని గెలిపించారు, ప్రజల తరపుని నిలబెట్టడానికి. నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి అలాంటప్పుడు ఆ ఎమ్మెల్యేలు రాజీనామా చేసేయొచ్చు కదా. గెలుపు ఓటమి అది ఈవీఎంల ద్వారా జరగడం, ఇంకో విధంగా జరగడం మనకు తెలిసిందే. మరలా వచ్చే ఎలక్షన్స్ వరకు అసెంబ్లీని మిస్ అవ్వకూడదు, ప్రజల కొరకు పోరాడాలి అని నా సలహా. లేదంటే ప్రజలు మర్చిపోతారు. ప్రజాశాంతి పార్టీ తరపున ఒక్క ఎమ్మెల్యే లేకపోయినప్పటికీ, ఒక ఎంపీ లేకపోయినప్పటికీ ప్రజల ప్రతి సమస్య, రైతుల కొరకు పోరాడుతున్నాం, నిరుద్యోగుల కొరకు పోరాడుతున్నాం, స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటూ ఆపేం, ప్రత్యేక హోదా కొరకు పోరాడి ప్రత్యేక హోదా ఏపీ హైకోర్టులోనే డైరెక్షన్ తీసుకొచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమంటున్నారు? ఎలక్షన్స్ ముందు జాబు కావాలంటే బాబు రావాలి అని ప్రతి ఒక్కరు అన్నారు, ఆయన ఎమ్మెల్యేలు అందరూ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కనీసం నోరు కూడా విప్పడం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు? కుంభమేళ లేదా దేశం అంతా సనాతన ధర్మంగా మార్చేస్తాను అని దేశమంతా నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా వరకు తిరుగుతున్నాడు. మరి ఎలక్షన్స్ ముందు పవన్ కళ్యాణ్ చెప్పొచ్చు కదా, నేను సనాతన ధర్మంలోకి మారిపోయాను, నేను అందరినీ మార్చడానికే రాజకీయాల్లోకి వచ్చానని. ముప్పై వేల మంది బాలికలు జగన్మోహన్ రెడ్డి సమయంలో మిస్ అయిపోయారు, అమ్మాయిలు మిస్ అయిపోయారు, దొరకట్లేదు, మేము రాగానే అమ్మాయిలందరినీ తీసుకొస్తామన్నారు. ఒక్క అమ్మాయినైనా తీసుకొచ్చారా? లేదు. లక్ష మంది మహిళలకు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇస్తున్నారు, మేము పదివేల రూపాయలు ఇస్తాం, మీ కడుపులు కొట్టను అని పవన్ కళ్యాణ్ అన్నాడు. కనీసం దాని గురించి ఇప్పుడు మాట్లాడట్లేదు. ఆ రెండు లక్షల వాలంటీర్లు రెండు వందల మందికి కూడా ఒక్కరికి కూడా కనీసం ఐదు వేలు కూడా ఇవ్వట్లేదు. ఉద్యోగాలు ఇరవై లక్షలు తీసుకొస్తాం, తెచ్చినంత వరకు మేము నిరుద్యోగ భృతి ఇస్తాము అన్నారు. ఆ నిరుద్యోగ భృతి లేదు. ఇప్పుడేమంటున్నారు? నేను సంపాదిస్తాను అని అప్పుడని, సంపాదించిందంతా పంచుతామని, నేను సృష్టికర్తను, నేను సృష్టిస్తాను అన్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడు ఖజానా ఖాళీ అయిపోయింది, డబ్బులు లేవు, ఏం చెయ్యాలో అర్థం అవట్లేదు, గుండె ఆగిపోతుంది, ఎలాగ డబ్బులు సంపాదించాలో నా చెవులో చెప్పండి అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీకు అనేక సార్లు నేను చెప్పాను ఎట్లా డబ్బు సంపాదించాలి, వందల కంపెనీలు తీసుకొచ్చాను. మీకు చెవిలో చెప్పమంటే మీ ఇంటికి వచ్చి చెవిలో చెప్తాను. ఒక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ సమస్యలు ఎలాగ తీరాలి, లేదా మీరు క్యాబినెట్ మీటింగ్ పెట్టి మీ లీడర్స్ అందరినీ పిలవండి, నేను మీకు శత్రువుని కాదు, నేను ఇచ్చిన సలహాలు ఒక్క సంవత్సరం పాటించండి, ఆంధ్రప్రదేశ్ సమస్యలు మిగతా మూడు సంవత్సరాల్లో సంపూర్ణంగా సాల్వ్ అయిపోతాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది, అప్పులు తీరుతాయి, రైతులు కన్నీరు తుడుస్తాం, అన్ని సమస్యలు తీర్చుతాం. Clear points. అతి అతి దరిద్ర బీద దేశమైన, యుద్ధాల దేశమైన లైబీరియా మీకు తెలుసు. చంద్రబాబు నాయుడు ముప్పై రోజులున్నా మొదట యుద్ధం ఆపాం, తర్వాత రెండు సంవత్సరాల్లో రెండు వేల బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్ చేసి ప్రతి గ్రామంలో స్కూల్ పెట్టాం, ప్రతి గ్రామానికి లైటింగ్ ఇచ్చాం, ప్రతి గ్రామ మండలానికి హాస్పిటల్ కట్టాం, ఉచిత విద్య, వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, మహిళను ప్రెసిడెంట్ చేశాం. There are problems, there are solutions. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ప్రాబ్లమ్స్ ఒకటే తెలుసు, సొల్యూషన్ తెలీదు. అందుకే మొన్న మోదీ గారు ఆయనకి చెవులో కాదు అందరూ వింటుండగానే చెప్పారు, నువ్వు ఋషిలాగే బాగున్నావు, నువ్వు హిమాలయాలు వెళ్ళిపో, నీకు రాజకీయం రాదు. దానికి ఆయన నవ్వుతున్నాడు, అర్థం చేసుకోలేకపోయాడు పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఆయన మాటలు, ఆయన చేష్టలు ప్రజలందరికీ అర్థమైపోయింది, Pawan Kalyan is not fit for politics. కనుక కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయినందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించాలి, అపోజిషన్ అన్నది ప్రశ్నించాలి. మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే, చూడండి గత పార్లమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు. ఎందుకంటే ఐదు వందల నలభై మూడులో యాభై నాలుగు సీట్లు రాలేదు కనుక టెన్ పర్సెంట్. మరి కాంగ్రెస్ ఎంపీలు పార్లమెంట్ను బాయ్కట్ చేశారా? లేదే. రాహుల్ గాంధీ ఎంపీలు అందరూ వెళ్ళి ప్రశ్నించారా లేదా? ఆ తరువాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై సీట్లు వచ్చాయి కాంగ్రెస్కి. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఇప్పుడున్న పొలిటికల్ పార్టీలన్నీ ఫెయిల్ అయిపోయాయి. గమనించండి, ప్రతి ఒక్కరు గమనించండి.
లక్షల కోట్లు అప్పు, ఘోరమైన అవినీతి, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది, నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది, కంపెనీలన్నీ దివాలా తీసేస్తున్నాయి, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ప్రజాశాంతి పార్టీ అధికారంలోకి వస్తేనే నేనైతేనే సమస్యలు తీర్చగలను, సాల్వ్ చేయగలను, అభివృద్ధి చేయగలను అన్న విషయం మీ అందరికీ తెలిసిపోయింది. అందుకనే వాళ్ళ ఓనర్స్ అయిన మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇప్పుడు మనకి లైవ్లు ఇవ్వట్లే. కనుక ప్రజలారా, యూట్యూబ్ ఛానల్స్ మీరు మంచి తమ్నైల్స్ పెట్టి మీరు బ్రాడ్కాస్ట్ చేయండి. ఆ రీల్స్ ద్వారా ప్రతి ఒక్కరు ఫార్వర్డ్ చేయండి. లక్షల మంది, కోట్ల మంది చూస్తారు, మనకు మద్దతు ఇస్తారు. Thank you very much.